హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను ఎక్కడున్నానో తెలుసా? మార్నింగ్ మార్నింగ్ రైల్వే స్టేషన్లో ఉన్నాను. చూసారా, వర్షం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నేను మా వారు ట్రైన్లో ఉన్నాము. నాకు ఇష్టమైన ప్లేస్కి వెళ్తున్నాను. ఈ ప్లేస్కి వెళ్ళి దాదాపు 10 ఇయర్స్ అయిపోయింది. అసలు కుదరలేదండి, ఇప్పటికి కుదిరింది. I'm so happy. అందుకే నా ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేయాలనేసి ఈ వీడియో పెట్టాను అనమాట. చూసారా, పచ్చని పొలాలు, వర్షము ఎంత బాగుందంటే అసలు ఆ వాతావరణము చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తున్నానండి. అదిగోండి టెంపుల్ వచ్చేసింది కదా. I'm so happy. అసలు 10 ఇయర్స్ తర్వాత ఆయన దర్శించుకుంటున్నాను. ఆ ఆనందాన్ని మీతో షేర్ చేసుకుందామనేసి మీకు ఈ వీడియో షేర్ చేశాను అనమాట. ఓకేనండి, bye friends. Thanks for watching. Please subscribe my channel.